సార్వత్రిక ఎన్నికల వేళ haryana రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. హర్యానాలోని బీజేపీ ప్రభుత్వానికి ముగ్గురు స్వతంత్ర ఎమ్మెల్యేలు మద్దతు ఉపసంహరించుకోవడంతో అక్కడి ప్రభుత్వం నిలబడుతుందా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హర్యానాలోని నాయబ్ సింగ్ సైని ప్రభుత్వం మైనార్టీలో పడిపోయిందా? హర్యానాలోని బీజేపీ ప్రభుత్వానికి తగిన సంఖ్యాబలం లేదా? ఇంతకు బీజేపీ ప్రభుత్వం సేఫ్ గా ఉందా లేదా?
దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ haryana రాజకీయాల్లో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. హర్యానాలోని బీజేపీ ప్రభుత్వానికి ముగ్గురు స్వతంత్ర ఎమ్మెల్యేలు మద్దతు ఉపసంహరించుకోవడం వల్ల ఆ రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతోంది. ఓవైపు బీజేపీ ప్రభుత్వం మైనార్టీలో పడిపోయిందని ప్రతిపక్షాలు ఆరోపిస్తుండగా, మరోవైపు తమ ప్రభుత్వానికి ఏమీ ఢోకా లేదని అధికార బీజేపీ చెబుతోంది. హర్యానాలోని బీజేపీ ప్రభుత్వం మైనార్టీలో పడిందని రాష్ట్రపతి పాలన విధించాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తోంది. ఈ నేపథ్యంలో హర్యానాలోని బీజేపీ ప్రభుత్వం సేఫ్గానే ఉందా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హర్యానాలోని నాయబ్ సింగ్ సైని ప్రభుత్వానికి ముగ్గురు స్వతంత్ర ఎమ్మెల్యేలు మద్దతు ఉపసంహరించుకోవడమే కాకుండా కాంగ్రెస్కు మద్దతు ప్రకటించారు. ఈ నేపథ్యంలో జన్ నాయక్ జనతా పార్టీ అధినేత దుష్యంత్ చౌతాలా చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. నాయబ్ సింగ్ సైని ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం ప్రతిపాదిస్తే తాను ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేస్తానని స్పష్టం చేశారు. సైని ప్రభుత్వాన్ని పడగొట్టే విషయమై కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలని దుష్యంత్ చౌతాలా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. హర్యానాలో బీజేపీ ప్రభుత్వం మైనార్టీలో పడినందున నైతికత ఆధారంగా సీఎం సైని సభలో మెజారిటీ నిరూపించుకోవాలని లేదా రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు దుష్యంత్ చౌతాలా. ఎలాంటి పరిస్థితుల్లో కూడా బీజేపీతో మళ్లీ జతకట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు దుష్యంత్ చౌతాలా. హర్యానాలో రాష్ట్రపతి పాలన విధించి ఎన్నికలు జరపాలని ప్రతిపక్ష కాంగ్రెస్ డిమాండ్ చేసింది. ముగ్గురు స్వతంత్ర ఎమ్మెల్యేలు మద్దతు ఉపసంహరించుకోవడం వల్ల సైని ప్రభుత్వం మైనార్టీలో పడిపోయిందని కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపించారు. హర్యానాలోని బీసీ ప్రభుత్వాన్ని రద్దు చేయాలని కోరుతూ ఆ రాష్ట్ర గవర్నర్ బండారు దత్తాత్రేయకు లేఖ రాశారు పీసీసీ అధ్యక్షుడు ఉదయ్ భాన్. ఇదే విధంగా లేఖ రాయాలంటూ జేజేపీ, ఐఎన్ఎల్డీ స్వతంత్ర సభ్యులను కోరారు ఉదయ్ భాన్. మరోవైపు ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. haryana ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైని తన ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేదని దృఢంగా ఉందని స్పష్టం చేశారు. కాంగ్రెస్ అనవసరంగా ప్రజల్లో గందరగోళాన్ని సృష్టిస్తోందని ఆరోపించారు. haryana ప్రజల అవసరాల కోసం కాకుండా కొంతమంది వ్యక్తిగత ఆశలను తీర్చడానికే ప్రతిపక్ష పార్టీ ఆలోచిస్తున్నట్లు విమర్శించారు సీఎం నాయబ్ సింగ్.
అంతకుముందు హర్యానాలోని నాయబ్ సింగ్ సైని నేతృత్వంలోని ప్రభుత్వానికి తాము మద్దతు ఉపసంహరిస్తున్నట్లు ముగ్గురు స్వతంత్ర శాసనసభ్యులు వెల్లడించారు. స్వతంత్ర ఎమ్మెల్యేలు అయిన సోంబీర్ సాంగ్వాన్, రణధీర్ గోలెన్, ధరంపాల్ గోందర్లు, haryana మాజీ ముఖ్యమంత్రి భూపీందర్ సింగ్ హుడా, పీసీసీ అధ్యక్షుడు ఉదయ్ భాన్ల సమక్షంలో సైని ప్రభుత్వానికి తమ మద్దతును ఉపసంహరించుకున్నట్లు ప్రకటించారు. అంతేకాదు, ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో తాము కాంగ్రెస్కు మద్దతివ్వాలని నిర్ణయించినట్లు చెప్పారు. తొంభై స్థానాలు ఉన్న haryana అసెంబ్లీలో ప్రస్తుత సభ్యుల సంఖ్య ఎనభై ఎనిమిదికి పడిపోయింది. మాజీ ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, మరో స్వతంత్ర ఎమ్మెల్యే రంజిత్ చౌతాలా రాజీనామాలు చేయడమే అందుకు కారణం. హర్యానాలో తొంభై అసెంబ్లీ స్థానాలు ఉండగా అసెంబ్లీలో బీజేపీకి సొంతంగా నలభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. haryana లోక్హిత్ పార్టీకి చెందిన గోపాల్ కందాతో పాటు ఇద్దరు స్వతంత్ర ఎమ్మెల్యేలు నయన్పాల్ రావత్, రాకేష్ దౌలతాబాద్ మద్దతుతో కలిపి బీజేపీ బలం నలభై మూడు మాత్రమే. ప్రభుత్వ ఏర్పాటుకు కావలసిన కనీస సంఖ్యాబలం నలభై ఆరు. అందుకే బీజేపీ ప్రభుత్వం మైనార్టీలో పడిపోయిందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. తొలుత హర్యానాలో మనోహర్ లాల్ ఖట్టర్ నాయకత్వంలో జననాయక్ జనతా పార్టీకి చెందిన పది మంది ఎమ్మెల్యేలతో కలిసి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. గత మార్చి నెలలో జేజేపీతో తెగదెంపులు చేసుకుని స్వతంత్రుల మద్దతుతో బీజేపీ ప్రభుత్వాన్ని కొనసాగిస్తోంది. అదే సమయంలో మనోహర్ లాల్ ఖట్టర్తో రాజీనామా చేయించి కురుక్షేత్ర ఎంపీగా ఉన్న నయాబ్ సింగ్ సైనికి ముఖ్యమంత్రి పీఠాన్ని కట్టబెట్టింది బీజేపీ అధిష్టానం. సీఎం పదవికి రాజీనామా అనంతరం ఖట్టర్ ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి కర్నాల్ లోక్సభ నుంచి పోటీలో నిలిచారు. కాగా ఈ ఏడాది చివర్లో haryana అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. అప్పటి వరకు నాయబ్ సింగ్ సైని ప్రభుత్వం నిలబడాలంటే నలభై ఆరు మంది ఎమ్మెల్యేల మద్దతు తప్పనిసరిగా ఉండాల్సిందే. ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీకి ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. బీజేపీకి తాజాగా మద్దతు ఉపసంహరించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు మద్దతు ప్రకటించారు. ఈ నేపథ్యంలో పది మంది ఎమ్మెల్యేలు ఉన్న జేజేపీ మద్దతు ఎవరికి ఉంటుందనేదే కీలకంగా మారింది.
హర్యానాలోని బీజేపీ ప్రభుత్వానికి ముగ్గురు స్వతంత్ర ఎమ్మెల్యేలు మద్దతు ఉపసంహరించుకోవడంతో ఆ ప్రభుత్వం మైనార్టీలో పడిందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అయితే సీఎం నాయబ్ సింగ్ సైని మాత్రం తమ ప్రభుత్వం బలంగానే ఉందని చెబుతున్నారు. దీంతో హర్యానాలో ఏం జరుగుతుందనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.